Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు ఏదైనా వెరైటీగా చేయాలనిపించిందండి. ఈరోజు సండే కదా, అందుకనే పిల్లలకు కూడా ఏదైనా వెరైటీ టిఫిన్ చేయాలనిపించింది. ఏముందా అని ఆలోచిస్తే నా దగ్గర పెసరపప్పు ఉంది, దానితో టిఫిన్ చేద్దామనిపించింది. ఇది పొట్టుపప్పు కాబట్టి 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. తర్వాత పొట్టు తీసి శుభ్రపరిచి మిక్సీ పట్టి పక్కన పెట్టిన. దీనికి పాలకూరతోటి వడ చేద్దామనిపించింది. పాలకూర కొంచెం మంది పిల్లలు తినరు కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసి పెడితే తినేస్తారు. ఇప్పుడు మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పుకి పక్కన పెట్టుకున్న. ఇప్పుడు దీనిలోకి ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. నేను పాలకూరని కట్ చేసి పెట్టాను. తర్వాత 2 ఉల్లిగడ్డలు, 5 పచ్చిమిర్చి, కొద్దిగా కారం, ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. దీంట్లోకి అల్లం కూడా ఉంటే బాగుంటుంది, కానీ ఇప్పుడు నాకు అందుబాటులో అల్లం లేదు, అందుకనే ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా తయారు చేస్తున్నా. ఇప్పుడు మనము ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్లోకి ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనము ఇవన్నీ దీంట్లో వేసేసుకుందామండి. పాలకూర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, కారం పొడి, ఇవన్నీ ఒక్కొక్కటి అన్నీ ఈ పెసరపప్పు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి వేసేసుకుందామండి. ఇవన్నీ వేసుకుని బాగా కలిపి మనకు నచ్చిన షేప్లో అది వడైనా కావచ్చు, లేదా చిన్న చిన్నగా వేస్తే అదే పకోడీ అవుతుంది కదా. పిల్లలకి ఏంటంటే ఇది కొద్దిగా వడ, ఇది పకోడీ అనేటట్టు వెరైటీ అనిపిస్తుంది, అందుకే ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటెతోటి మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. దీంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రై చేయడానికి సరిపడేటంత ఆయిల్ని వేసుకోవాలి. నేనైతే ఇంత ఆయిల్ వేసుకున్నానండి, పావు లీటర్ అంతా వేసుకుని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న వడల్లాగా వేసేసుకోవాలి. వడ అంటే రంధ్రం చేయాలి, కానీ నేను ఏమి రంధ్రాలు గట్రా ఏం చేస్తలేదు, మామూలుగానే వేసేస్తున్నాను. చూడండి, ఎంతో ఈజీగా వేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీ కూడా ఉంటుంది. మాకైతే చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఇలా పిల్లలకు వెరైటీగా తయారు చేసి పెట్టండి. పెట్టి ఎలా ఉందో, ఎలా వచ్చింది మీకైతే అనేది కామెంట్ బాక్స్లో తెలపండి. ఇప్పుడైతే మనము వడలు ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అటు ఇటు కొద్దిగా వేపించుకోవాలి. మన దగ్గర ఉన్న మిశ్రమంలో కొంచెము పకోడీలాగా కొంచెము వడల్లాగా వేసుకోవాలి. అలా వేసుకుంటే అన్నీ వడల్లా కాకుండా కొంచెం వెరైటీగా అనిపిస్తుంది కదండి. అందుకనే ఇలా సండే అప్పుడు మనకి ఖాళీ దొరుకుతుంది కదా, అలాంటప్పుడు ఇలా ఏదైనా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి డైలీలో పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోతారు కదా, తొందర తొందరగా మార్నింగ్ మనకి ఏదైనా టిఫిన్ చేయాలంటే ఏ ఉప్మానో దోశనో లేకపోతే ఇడ్లీనో చేస్తాం కదా. అలా కాకుండా మన సండే అప్పుడన్నా ఎప్పుడైనా ఒకసారి ఇలా చేసి పెడితే పిల్లలు కూడా సంతోషిస్తారు. అంతేకాకుండా కొంచెంమంది పిల్లలు పెద్దలు కూడా పాలకూరను కొంచెంమంది ఇష్టపడరు. అలాంటప్పుడు మనము ఇలా దేంట్లో అన్నా కలిపేసి ఇచ్చేస్తే వాళ్ళ ఇలా పెట్టేస్తే టిఫిన్ కింద చేసి పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, ఇది బాగుంది అన్నట్టు. మాకైతే ఇది చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఎప్పుడు చేస్తూనే ఉంటాము ఇలాంటివి. కలర్ కూడా చాలా బాగా వస్తుంది చూడండి. టేస్ట్ వేడిగా ఉన్నప్పుడు తినేయచ్చు, దీంట్లోకి ఏం చట్నీ కూడా అవసరం లేదు. ఇట్లా వేడివేడిగా చేసుకుని తినేయచ్చు. చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే తర్వాత కామెంట్ బాక్స్లో తెలపండి మీకు ఎలా వచ్చింది, ఎలా ఉంది టేస్ట్ అనేది. ఇలా తయారు చేసుకుని మన చేతులతో తయారు చేసుకుని తినడంలో ఆనందం ఉంటుంది కదండి. అదే కొనుక్కొచ్చినవి కొన్నే వస్తాయి, డబ్బులు అయిపోయినాయి అని కూడా కొంచెంమంది బాధపడతారు. ఎందుకంటే అవి కొద్దిగానే వస్తాయి కాబట్టి మనం కడుపు నిండా కూడా తినలేము. ఇలా తయారు చేసుకుంటే ఇంట్లో అందరం కూడా తినచ్చు. అలాగని మనకి ఎప్పుడూ టైం ఉండదు కదండి. టైం ఉన్నప్పుడు మాత్రమే ఇలా చేసుకుంటే, ఇదనే కాదు వేరే వెరైటీ అయినా ఏదైనా మనకు టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడన్నా ఇలా ట్రై చేయాలండి. అంతేనండి. ఇలా ఎంతో కలర్ఫుల్గా చూడండి వడ అనేది ఎలా వచ్చినాయో. కానీ నేను వేస్తున్నప్పుడే రెండు వాటికి హోల్స్ అనేవి పడ్డాయి. నేనైతే హోల్స్ ఏమీ పెట్టలేదు, కానీ వాటంతట అవే అలా వచ్చినాయి. ఇవి ఈ పెసరపప్పుతో ఇలా వడ ఇంకా పకోడీయే కాకుండా పెసరట్టు కూడా చేసుకోవచ్చు. నేను వేరే వీడియోలో ఆ పెసరట్టు ఎలా వేయాలనేది చేసి మీకు పెడతానండి. పెసరట్టు ఇంకా మనము పెసరపప్పుతో చాలా వెరైటీలు చేయొచ్చు. పెసరపప్పు పెసరట్టు అంటారు దాన్ని. కొంచెంమంది ఉప్మాతో తింటారు, కొంచెంమంది మామూలుగా చట్నీలో నంచుకుని తింటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. మేమైతే ఉట్టినే తింటామండి. ఎందుకంటే అది వేడిగా ఉన్నప్పుడు అందులో మిర్చి అన్నీ వేస్తాం కదా, ఆనియన్స్ మిర్చి అన్నీ వేస్తాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి వీడియో చేసి మీకు పెడతాను, చూడండి. అన్నీ మా వీడియోలన్నీ మీకు రావాలంటే మా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు తెలియజేస్తే మాకు కూడా కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మాకు కూడా మరిన్ని వీడియోలు చేయాలనిపిస్తుంది. చూడండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చినాయి. ఒక 2-3 వడస్కి అయితే హోల్స్ పెట్టకుండానే ఇలా వచ్చేసినాయి. చూడండి, ఇలా చిన్న చిన్నవి పకోడీలా చేసుకోవడమండి. వేడి మీద తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసి మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్ తీసుకుని మనం సర్వే చేస్తున్న ప్లేట్లోకి అన్నీ ఇట్లా సర్దుకుని పిల్లలకు పెడితే ఎంతో ఆనందంగా ఇష్టంగా తినేస్తారండి. తిననని మారం కూడా చేయరు. ఎందుకంటే వేడి మీద కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.